అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఈ జిల్లాల వారికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగు విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేసినట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అయ్యాయనే విషయాన్ని తెలుసుకుందాం. అంతేకాకుండా మనకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను కేవలం ఈ తేదీ వరకు మాత్రమే పంపిణీ చేస్తారంటే డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇక ఒకవేళ జమ కాకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఇంకా డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయి, ఎవరిని అడిగితే డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది కేవలం రెండు లేదా మూడు నిమిషాల వీడియో మాత్రమే చూస్తూ ఉన్నారు. ఇలా చూడడం వల్ల మనకు ఈ రెండు లేదా మూడు నిమిషాల వల్ల చూడడం వల్ల మనకు ఏం చేస్తున్నాం అంటే ఏ విషయం మీద వివరాలు అందిస్తున్నామని మాత్రమే ఉంటుందన్నమాట. మీరు ఐదు లేదా ఆరు నిమిషాల వీడియో చూస్తే విషయం అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆరు నిమిషాల వరకు వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి కిందనే ఉంది, ఇంకా చూస్తున్నారు లైక్ చేయట్లేదు, లైక్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను మన వీడియోను షేర్ చేయకుండా ఉంటే దయచేసి పక్కనే బాణం గుర్తు మాదిరి వీడియో మనకు షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ వీడియోనైతే షేర్ చేసి తెలుసుకుంటారు వారు కూడా. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇంకా మనం వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ వస్తుందనగా ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక మార్చి పదహారు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ రావడంతో ఈ డబ్బులు పూర్తి స్థాయిలో కూడా ఆగిపోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత ఈ డబ్బులు జమ చేసుకోవచ్చని ఎన్నికల సంఘం అయితే ప్రకటించడంతో మనకు ఎన్నికల తర్వాత నుంచి కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. దాదాపు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కొన్ని లక్షల మంది అక్కచెల్లెమ్మల ఖాతాల్లోకి యాభై వేల మనకు ఐదు వేల అరవై కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఐదు వేల అరవై కోట్ల రూపాయలు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రెండు వేల కోట్ల రూపాయలు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే జమ అయ్యాయని, మిగిలినటువంటి రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను మనకు జమ చేస్తున్నామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే అర్హత ఉండి ఇంకా ఈ డబ్బులు పడని వారైతే ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తొందరలోనే మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఏ తేదీ వరకు జమ చేస్తామనే వివరాలు కూడా అందించడం జరిగింది. ఇక ఇప్పటి వరకు డబ్బులు పడిన వారికి డబ్బులు అయితే పడిపోయాయి, తీసుకున్నారు వారందరూ కూడా.
ఇంకా ఎవరైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు, మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు కలిగి ఉంటారు. ఒకసారి అన్ని బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోండి. ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అయి ఉంటాయి. ఒకవేళ అలా కూడా జమ కాని పక్షంలో మీరు నేరుగా మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. అది కూడా వర్కౌట్ కాకపోతే, అది కూడా వీలు కాకపోతే మీరు మీ ఇంటి దగ్గరే ఉండి ఆధార్ కార్డు తీసుకుని మీరు స్పందన కాల్ కాల్ సెంటర్కు ఫోన్ చేయాలండి. ఒకటి తొమ్మిది సున్నా రెండు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. మీరు మీకు ఏదైనా డౌట్ ఉంటే, అంటే మా వీధిలో మా పక్క ఇంటి వారికి పడిందండి డబ్బులు ysr cheyutha, మాకు ఇంకా డబ్బులు పడలేదు, మాకు ఎందుకు పడలేదు ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే మీరు మీరు అర్హుల లిస్టులో పేరుందా లేదా, మీకు డబ్బులు వస్తుందా రాదా, అలాగే మీకు ప్రాసెస్లో ఉందా లేదా ఈ డబ్బులు అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయాలి తప్పకుండా. వారి వివరాలన్నింటివి అందించడం జరుగుతుంది. మీకు ఫోన్ చేసిన వెంటనే కూడా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది వారికి చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈ ఆధార్ నెంబర్ ఎవరైతే చెప్తారో వారికి మాత్రమే వివరాలంటే వారు అందజేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు చేయండి, మీకు డబ్బులు అయితే వెంటనే కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇక ఏ తేదీ వరకు డబ్బులు జమ చేస్తారనేది చూస్తే మనకి ఈరోజు ఒకటో తారీఖు అనమాట. ఇక రేపు ఎల్లుండి కూడా యథావిధిగా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు అధికారాన్ని చేపట్టబోతున్నారు అనే వివరాలు అయితే వెల్లడవుతాయన్నమాట. ఇక ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు చేయూత డబ్బులకు ఎటువంటి ఇబ్బంది లేదనేసి అయితే చెబుతూ ఉన్నారు. ఇక ఇంకా రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అయితే జమ చేయాల్సి ఉందని, ఈ డబ్బులు కూడా ఒక్కొక్కరిగా జమ అవుతూ ఉన్నాయని, ఒకవేళ ఇంకా జమ కాని వారు ఎదురు చూడాలి తప్ప చేయాల్సిన ఆప్షన్ అయితే వేరే వేరే అయితే ఏదీ లేదు. మీరు ఎదురు చూడాలంతే. మీకు కనుక అర్హుల లిస్టులో పేరుంటే కనుక తప్పకుండా మీకు ఈ పెండింగ్ డబ్బులు ఏవైతే మనకి ఇంకా డబ్బులు పడని వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు జమ అవుతాయి. ఇక ఏ తేదీ వరకు జమ చేస్తారని చూస్తే మనకు ఇప్పటికే జమ చేయాల్సి ఉంది పూర్తి స్థాయిలో. ఇక ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా మళ్ళీ కూడా మనకు వరుసగా డబ్బులు జమ అవుతూనే ఉంటాయని మనకు హైకోర్టు ఆదేశాలతో ఈ డబ్బులను విడుదల చేశారు. కాబట్టి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఆల్రెడీ డబ్బులు అయితే ఎప్పుడో విడుదలైపోయాయి కాబట్టి మనకు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంటారని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక మొత్తానికి చూసుకుంటే మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడినా లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే కొనసాగినా కూడా మనకు డబ్బులకైతే ఎటువంటి డోకా లేదు. మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్క చెల్లెమ్మలు కంగారు పడకుండా మీరు అన్నీ కూడా వివరాలు సక్రమంగా ఉంటే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోకుండా ఉంటే దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ లింక్ అనేది ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఒకసారి మీరు లింక్ అనేది చేసుకుని చూడండి, మీకు తప్పకుండా వెంటనే కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఈ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి మీరు ఈ విధంగా చేయండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈ రోజు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అన్ని జిల్లాల వారు కూడా మీరు ఓపికగా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఇంకా డబ్బులు పడని వారికి చాలా మందికి ఇదే సమస్య ఉంది, ఈ డబ్బులు వేస్తారా వేయరా, ఇప్పటికీ జమ అయిన వారికే జమ అవుతుందా లేకపోతే ఇంకా జమ కాదా, మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం ఒకవేళ ఏదైనా మనకు సీఎం జగన్ గారు రాకుండా వేరే ఒకరు వస్తే డబ్బులు వేస్తారా వేయరా అని చాలా రకాల డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. మీకు అటువంటి డౌట్లు అక్కర్లేదు. ఎవరు అధికారంలోకి వచ్చినా ఎవరు సీఎం అయినా కూడా మీకు ఈ డబ్బులకు ఎటువంటి డోకా అనేది ఉండదు. తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే ఆల్రెడీ విడుదలైపోయిన డబ్బులే కాబట్టి మీకు ఎటువంటి టెన్షన్ అనేది లేకుండా నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ హైకోర్టు అయితే ఆదేశాలు అయితే జారీ చేసాయి. కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా క్లియర్గా ఉందా లేదా, అంటే యాక్టివ్గా ఉందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇక ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా నాలుగో తారీఖు పైన మనకు నాలుగో తారీఖు పైన కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. ఎందుకంటే రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను ఒకేసారి జమ చేయాలంటే కుదరదు కాబట్టి తప్పకుండా మీకు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొస్తూ ఉందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ చూసుకుంటే ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ అక్కచెల్లెమ్మలకైతే మనకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక బీసీ బీసీ మైనారిటీలు అయితే ఉన్నారనమాట, ముస్లిం మైనారిటీలు, వీరికైతే డబ్బులు జమ కావాల్సి ఉంది. ఈ రెండు మనకు కులాల వారికి కూడా డబ్బులు అయితే జమ చేయాల్సి ఉంది. ఇక వీరికి మాత్రానికి ఖచ్చితంగా తప్పకుండా డబ్బులు అయితే జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీరు డబ్బులు పడకపోతే ఎదురు చూడాలి తప్ప వేరే ఆప్షన్ అయితే ఏమీ లేదు. మీకు అలాగా ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు నేను చెప్పినట్టు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి కూడా వివరాలు కనుక్కొని మీరు ఈ డబ్బులు మీకు వస్తున్నా రాదా అని తెలుసుకోవచ్చు. డబ్బులు అయితే తప్పకుండా మీరు అర్హుల లిస్టులో పేరుంటే తప్పకుండా జమ అవుతుంది. ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడ్డాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకొని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.